తెనాలి పట్టణంలో జరుగుతున్న సాధారణ శానిటేషన్ కార్యక్రమాలే కాక ప్రత్యేకంగా నిర్వహిస్తున్న మెయిన్ డ్రైన్ స్పెషల్ శానిటేషన్ పనుల్ని ముప్పై ఐదు ముప్పై ఆరు వార్డుల్లో నిర్వహించారు. ఈ పనులను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ పరిశీలించారు. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం ఇబ్బంది లేకుండా చూసేందుకు గాను మున్సిపల్ యంత్రాంగం చేపడుతున్న పనులకు ప్రజలు కూడా సహకరించాలని ఆమె అన్నారు. తెనాలి పట్టణంలో ప్రత్యేకంగా చేపడుతున్న శానిటేషన్ మరియు డ్రైనేజీ నిర్వహణ పనుల్ని ముప్పై ఐదు ముప్పై ఆరు వార్డుల్లో చేపట్టారు. ఆయా వార్డుల్లో జరుగుతున్న పనుల్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ పరిశీలించారు. చైర్పర్సన్ తో పాటు ఆయా వార్డుల కౌన్సిలర్లు గుడవర్తి సాయి, హరిరామ్, తాడిబోయిన బ్రహ్మేశ్వరరావులు పర్యటించి వారి వారి వార్డుల్లో ప్రజలకు ఇబ్బంది లేకుండా అలాగే దోమల వ్యాప్తి జరగకుండా ఉండేలా పారిశుద్ధ్య నిర్వహణ వారు చేయించారు. ఈ సందర్భంగా తాడిబోయిన రాధిక రమేష్ మాట్లాడారు. గంగన్నమ్మపేటలో షాపుల సముదాయాలు ఎక్కువగా ఉన్నాయని, చిన్న వర్షం పడినా నీళ్లు నిలిచిపోతాయని, దీనికి కారణం షాపులు మందు బండలు పరిచి ఉండడంతో డ్రైనేజీ స్టాగ్నేట్ అవుతుందని ఆమె పేర్కొన్నారు. సైడ్ కాలువల్లో వ్యర్థాలు కానీ పనికిరాని మెటీరియల్ వేయవద్దని, వాటిని డస్ట్బిన్లో వేయాలని ఆమె కోరారు. కౌన్సిలర్లు మాట్లాడుతూ తెనాలి పట్టణానికి నడిబొడ్డులో ఉన్న గంగానమ్మపేటలో ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉంటుందని, ఎంక్రోచ్మెంట్స్ వల్ల ఈ ట్రాఫిక్ రద్దీ పెరుగుతుందని అక్రమాన్ని తొలగించాలని చైర్పర్సన్ కోరారు. ఇంకా ఈ కార్యక్రమాల్లో municipal health officer doctor Mova Yesubabu, town planning అధికారి సాంబశివరావు, శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజున ముప్పై ఐదు ముప్పై ఆరో వార్డులోకి శానిటేషన్ విజిట్కి రావటం జరిగింది. ఈ గంగానమ్మపేట గుడి దగ్గర చిన్నపాటి వర్షం పడినా కూడా ఇక్కడ వాటర్ ఆగిపోతుంది జరుగుతుంది. ముఖ్యంగా గుడి గుడి వద్ద ఇంత మోకాల వరకు నీళ్లు ఆగిపోవటం జరిగింది. అది ఎందువల్ల అంటే ఈ డ్రైనేజ్ సమస్య. ఈ డ్రైన్లో ఈ ఎక్కువగా బాటిల్స్, కవర్స్ ఇలాంటి వేస్ట్ వ్యర్థాలన్నీ ఆ కల్వర్ట్ల దగ్గర ఆ బండల కింద ఆగిపోటాన ఆ వాటర్ అనేది నిలుస్తుంది. అది ఈ రోజున మేము గ్యాంగ్ వర్క్ లాగా పెట్టి ఈ రోజున తీపిస్తుంది జరుగుతుంది. అలానే వీటిల్లో మన మున్సిపల్ అధికారులు అలానే మన కౌన్సిలర్ గారు వచ్చి ప్రజలకి సమస్య లేకుండా ఈ బండల కింద ఉన్నా కానీ కల్వర్ట్ల కింద ఈ ఉంటే ఓపెన్ చేపించి ఆ సిల్ట్ అంతా తీపియటం జరుగుతుంది. అలానే ప్రజలు కూడా కొంచెం గమనించి షా ఎక్కువగా గంగానమ్మపేటలో షాపులు ఉంటున్నాయి. ఆ షాపులు ఉంటానా ఆ బండలు పరుస్తాను ఎక్కువ తుక్కంతా అక్కడే ఆగిపోతుంది. ఎక్కువగా ఆ కల్వర్ట్ల దగ్గర వీటి దగ్గర ఆగిపోతానా మనకి ఈ వర్షాకాలంలో వాటర్ అనేది రోడ్డు మీదే నిలబడుతున్నాయి. దయచేసి మీరు అర్థం చేసుకొని ఇలాంటి వేస్ట్ వ్యర్థాలు ఏమైనా ఉంటే డస్ట్బిన్ రూపంలో అందించాలని కోరుతున్నాను. అలానే మీరు మాకు సహకరిస్తేనే మీ శానిటేషన్ అనేది ఇంకా మెరుగుపడింది కాబట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా శానిటేషన్ మెరుగుపడే విధంగా చూస్తామని కోరుతున్నాను. అలానే మీరు కూడా మాకు సహకరించండి. అలానే ఎంకరేజ్మెంట్ అని ఉందని మన కౌన్సిలర్ గారు కూడా చెప్పడం జరిగింది. అది కూడా త్వరలోనే మేము ఇది పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తెనాలి పట్టణ పుర ప్రజలకు అందరికీ నమస్కారం అండి.
మున్సిపాలిటీ ఈ మన రాధికా మేడం గారు వచ్చిన కాడి నుంచి మా గంగానమ్మపేట ప్రతి నెల విజిట్ చేసి ఇక్కడ ఉండ కాలువలు షిల్టులు మొత్తం తీసి ఈ కాలువలు మొత్తము ప్రతి వర్షానికి కొద్దిగా వర్షం పారుదల అయ్యేటట్టుగా చూసి ఈ మెయిన్ డ్రైన్ మొత్తం ప్రతి నెల ఆవిడ దగ్గరికి వచ్చేలా నిలబడి నుంచొని చూసి మొత్తం క్లీన్ చేస్తుందండి. ఆ వచ్చిన కాడి నుంచి వర్షం పడినా కూడా ఈ గంగానమ్మపేటలో వాటర్ అంత పెద్దగా నిలబడతలేదు. కాకపోతే ఒకటి మేము మేడం గారిని కోరుకుంటున్నాము, మా ముప్పై ఐదో వార్డు కౌన్సిలర్ గారు, ముప్పై ఆరో వార్డు కౌన్సిలర్ గారు ఈ పేటని కొంచెం ఎంకరేజ్మెంట్ చేసి ఈ లారీలు ఈ వస్తుంటే బాగా ట్రాఫిక్ బాగా ఇబ్బంది పడుతున్నాము జనం. అది ఈ ట్రాఫిక్ అది తెనాలి టౌన్కి నడిబొడ్లో గంగానమ్మపేట ఉంది. ప్రతి ఒక్క వస్తువు ఈ పేటలోనే దొరుకుద్ది. కానీ ట్రాఫిక్ బాగా ఇబ్బంది పడుతున్నాం. మా యందు గంగానమ్మపేట అందు ప్రజల యందు దయ ఉంచి మేడం గారు కానీ మినిస్టర్ గారు ఎమ్మెల్యే గారు కానీ కొంత ఈ పేటని చూసి ఎంకరేజ్మెంట్ చేసి ట్రాఫిక్ని కొద్దిగా మళ్ళించాల్సిందిగా.
ఈరోజు మా గంగానమ్మపేట ముప్పై ఐదో వార్డులో ముప్పై ఐదు ముప్పై ఆరు వార్డుకి మా చైర్పర్సన్ గారు అయినటువంటి తాడిపల్లి రాధిక గారు మార్నింగ్ వచ్చి కాలంలో సిల్ట్ తీయించి రాబోయే వర్షాకాలం ముందే పసిగట్టి ఇవన్నీ చేసి పెడుతున్నారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. గంగానమ్మ గుడి రోడ్డు, గోపాలరెడ్డి వీధి కూడా ఎక్స్టెన్షన్ చేసి, రోడ్డు ఎక్స్టెన్షన్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని, రాబోయే రోజుల్లో ఇంకా పెరిగే రోజులే కానీ తగ్గేది కాదు కాబట్టి, ట్రాఫిక్ పెరిగేదే కాబట్టి ఈ కాలువలు రోడ్లు ఎక్స్టెన్షన్ చేసి మాకు అనుకూలంగా జనాలకు ఇబ్బంది లేకుండా చేస్తారని కోరుకుంటూ సెలవు.